హాయ్ నమస్తే, welcome to KK news. మరి ఈరోజు హైదరాబాద్ లో బోడుప్పల్ మున్సిపాలిటీ మరి బంగారు మైసమ్మ గుడిలో నిన్న బోనాలు జరిగినాయి.
చనిపోవడం కాదురా మారు.
మరి ఈ రోజు మారుబోనం అని ఈ రోజు మార్నింగ్ తీసిరు.
అమ్మని అడుగుతారా పోయి
మరి ఆ బోనాలు కానీ మరి ఆ తట్ట కానీ కొన్ని వివరాలు ఉంటాయి.
మారుబోనం అంటారు కదా,
మరి ఇక్కడ మన ముందు అధ్యక్ష యాదవ్ ఉన్నాడు.
అమ్మని అడుగురా చెప్తుంది.
అధ్యక్ష యాదవ్ మరి దీని గురించి వివరాలు మొత్తం చెప్తాడు. అసలు ఈ మార్బోనం ఏంది, అసలు నిన్న జరిగిన బోనాలకి ఈ రోజు జరిగే స్పెషల్ ఏంది అనేది ఇప్పుడు అన్న చెప్తాడు. మరి దాని వివరాలు మన అన్నగారు తీసుకుంటారు. అన్న నమస్తే అన్న, ముందుగా మీకు బోనాల శుభాకాంక్షలు. మరి ఈ రోజు మారుబోనం అనేది అది అసలు ఏందనేది కొంచెం తెలియదు చాలా మందికి, దాని విషయం కొంచెం వివరాలు ఇవ్వండి.
అంటే మా సాంప్రదాయం ఏంటంటే ఈడ ఈ గ్రామంలో బంగారు మైసమ్మకు ఒక బోనం ఎక్కిస్తాం, పోచమ్మకు ఒక బోనం ఎక్కిస్తాం. పొద్దున మార్నింగ్ ఏమైతే గుంటి పోషమ్మ అని ఉంటది. ఆ గుంటి పోషమ్మకు పొద్దున మార్నింగ్ సలిబోనం అంటారు, వారు బోనం అంటారు, రకరకాలుగా పిలువబడతారు. అట్లా ఈ గ్రామంలో ఒక ఆనవాయితీ ఉన్నది. ఈ ఆనవాయితీ ప్రకారంగా రాష్ట్రంలో ఎక్కడ కూడా జరగదు ఇట్లా. అన్ని వర్గాలు కలిసి కులాలన్నీ నిలబడి బ్యాగరోళ్ళు బ్యాగర్ పని చేస్తారు. అంటే బ్యాగరోళ్ళు అంటే మాలోళ్ళు, రెడ్లు అంటే రెడ్ల పని చేస్తారు, యాదవులు యాదవ పని చేస్తారు, ఎస్సీలలో మాదిగలు మాదిగ పని చేస్తారు, ఎరకలోళ్ళు ఎరకలు పని చేస్తారు. గౌడు పెద్ద గౌడు ఇంట్లో ఘటం తీసుకొస్తాం. అట్లా ప్రతి కులానికి ఇంటింటికి తిరిగి ఆనవాయితీగా ఎరకలోళ్ళు ఉంటారు, ఎరకలోళ్ళు ఇంటికి పోయి గంప తెస్తాం, యాదవుల ఇంటికి పోయి గొర్రెపట్టలు తెస్తాం. అట్లా ప్రతి ఇంటికి పోయి ఆ రతికి అయ్యే ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో రతిలో కలిపేది ఏదైతే మాకు పెద్ద పండుగ అంటే రతి తీయాల. రతి తీయడానికి కావాల్సినటువంటి పదార్థాలకు సంబంధించినటువంటి ఘటము పెద్ద మేతర దగ్గర ఘటం తీసుకొస్తాం. అట్లా తీసుకొచ్చి గత మేము పుట్టప్పటి నుంచి 60 సంవత్సరాల నుంచి కులాలకు అతీతంగా చేసుకునే పండుగనే ఈ పెద్ద పండుగ. ఇది బ్రహ్మాండమైన జాతర మాకు. ఈ గ్రామంలో మేము నివాసం ఉన్నప్పటి నుంచి ఈడ ఉన్నటువంటి భూస్వామి వ్యవస్థ, వ్యవసాయం చేసుకునే వాళ్ళం అందరం. ఈ వ్యవసాయం చేసుకున్నటువంటి కుటుంబాలన్నీ కూడా ఏదైతే వర్షాలు పడి పంటలు పండిన తర్వాత ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా ఈ పండుగ చేసుకున్నటువంటి ఆనవాయితీ. ఆనాటి నుంచి ఆనవాయితీ ఏదైతే వస్తుందో ఈ రోజు అదే చేస్తా ఉన్నాం. ఇప్పుడు మొత్తం పట్నం అయిపోయింది. పట్నం అయినాక కూడా ఈ బోడుప్పల్ మున్సిపాలిటీ చుట్టూ బలి వేయాలనే ఆలోచనతో బలి గంప దింపి బలి కూడా వేస్తాం. అట్లా ఈ గ్రామంలో చిన్న పెద్ద అన్ని కులాలు కలిసి చేసుకున్నటువంటి కార్యక్రమమే ఇది. ఇది ఏదైతే ఉందో మా బంగారు మైసమ్మ, ఆమె పుణ్యమా అని ఈ గ్రామంలో ఉన్నటువంటి మేమందరం చిన్న పెద్ద ఈ గ్రామంలో ఉన్నటువంటి కాలనీ వాసులందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పి మా అమ్మవారిని మొక్కుతా ఉంటాం. అమ్మవారు మాకు అందరూ కూడా 2 సంవత్సరాలకు ఒకసారి ఈ పండుగ చేసుకుంటాం. ఈడ రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ చూడము, ఏ కులము చూడము, అందరం కలిసి ఈ పండుగ చేసుకున్నటువంటి సందర్భం. ఆ సందర్భంలోనే ఈ పండుగ చేస్తా ఉన్నాం. ఆ అమ్మవారు మమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని మొక్కుకుంటాం. మాతో పాటు మా పిల్లలకు మంచి ఉద్యోగాలు రావాలా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా చల్లగా ఉండాలని మొక్కుతా ఉంటాం. ఈ ప్రాంతమే కాకుండా ఈ దేశమంతా కూడా మాతో పాటు మేము ఉండాలా, మాతో పాటు ఈ దేశమంతా కూడా బాగుండాలని మొక్కుకున్నటువంటి విశాలమైన హృదయం ఉన్నటువంటి ఈ గ్రామవాసులందరికీ కూడా అమ్మవారు ధన్యవాదాలు తెలియజేస్తుంది. పండుగ చేస్తాం.
Thank you అన్న. చూసాం కదా, అసలు వాస్తవానికి ఇది ఎంత వివరంగా చెప్పిండు అంటే చాలా వివరంగా చెప్పిండు. కొంతమంది తెలియదు, వాళ్ళందరికీ అర్థమయ్యేటట్టు ఈ రోజు మనకు వజ్రేష్ యాదవ్ గారు దాని గురించి, ఆ బోనాల గురించి కానీ ఈ రోజు ఒక ఆ పండుగ కానీ చాలా వివరంగా చెప్పడం జరిగింది. మరి చాలా మంది తెలియదు కాబట్టి ఈరోజు అడుగు అడిగి తెలుసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క లైక్ చేయండి. Thank you.